హలో ఆల్, మనం అందరం మొక్కలు నాటుతూ ఉంటాం, లేకపోతే విత్తనాలు వేస్తూ ఉంటాం మన కుండీల్లో, రైట్? కానీ యాక్చువల్గా ఏంటంటే కొంతమంది ఎస్పెషల్లీ విత్తనాలు నాటేటప్పుడు మ్, చిన్న చిన్న కేర్ తీసుకోక ఆ విత్తనాలు రావు. సరే, విత్తనాలు ఏ డైరెక్షన్లో నాటాలి అన్నది ఒక సెపరేట్ థింగ్. బట్ యాక్చువల్గా కుండీలో మనం విత్తనాలు నాటేటప్పుడు అసలు ఎలాంటి కేర్ తీసుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు యాక్చువల్గా మనకి చూసాం కదా, ఈ మట్టి చూసారు కదా, మ్, ఈ మట్టి మనం ఏం చేసామంటే ఈ కుండీ ఆల్రెడీ ఇదివరకు ఒక మొక్క ఉన్న కుండీ అనమాట. దాన్ని బేసికల్గా కింద నుంచి మట్టి తవ్వి తవ్వి చాలా లూజ్గా చేసామన్నమాట. ఈ లూజ్గా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి రూట్స్ ఈజీగా ఆ మొక్క నిండా స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మ్, సో మీరు ఎప్పుడైనా సరే ఇ- ఇదనే కాదు, కుండీ మన విత్తనాలు వేసేటప్పుడే కాదు, మీ మొక్కల్లో కూడా ఎవ్రీ టైమ్ అలా ఓ- ఆ, కుండీని అట్లా వదిలేయకూడదు. ఎవ్రీ టైం డిగ్ చేస్తూ ఉండాలి, సాయిల్ని లూజ్ చేస్తూ ఉండాలి. Then అప్పుడు రూట్స్ హెల్దీగా లోపల స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఏ వెరీ ఇంపార్టెంట్ టిప్ అనమాట. మీరు కొత్త సీడ్స్ వేస్తున్నప్పుడు మ్, ఇందులో మేము ఏం వేసామంటే ఇప్పుడు కాకరకాయ విత్తనాలు వేసాం. సో ఆ, మీరు కూడా ఏదైనా విత్తనాలు వేసేటప్పుడు ఫస్ట్ డీప్గా డిగ్ చేసి సాయిల్ లూజ్ చేసి కొంచెం సాయిల్ లేయర్లో విత్తనాలు పెట్టుకోవాలి.